హాయ్, నమస్తే. మనం gomatha goshala ప్రకృతి వ్యవసాయ క్షేత్రం మన గోమాతలతో అయితే ఈరోజు అడవికి రావడం జరిగింది. ఉదయం అయితే 8:30 నుండి సాయంత్రం 5:30, 6 గంటల వరకు అయితే మన గోమాతలు బయట తిని తిరిగి రావడం అయితే జరుగుతుంది. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం అయితే మనం గోమాతలను రక్షించుకోవాలనే ఉద్దేశంతో మేమైతే ఈ కార్యక్రమాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఇవి పూర్తిగా అడవిలో ఆకులు అలంలు తిని తిరిగి వస్తాయి. వీటితో వచ్చిన గోమయాన్ని, గోపంచకాన్ని అన్ని రకాల ఔషధాలకైతే ఉపయోగపడతాయని చెప్పేసి మన సనాతన ధర్మం అయితే చాలా బాగా చెప్తుంది. కాబట్టి వీటిని మనం కాపాడాలనే ఉద్దేశంతో అయితే మేము 126 గోమాతలను కాపాడుతున్నాం. వీటితో వచ్చిన గోమయాన్ని పిడికలు మరియు గోపంచకంతో ఇంటి శుద్ధికి, ఒంటి శుద్ధికి అయితే అన్ని రకాల ఉత్పత్తులను మనం తయారు చేస్తున్నాం. గోమయంతో అయితే వర్మి కంపోస్టు, ఘనజీవామృతం, జీవామృతం తయారు చేస్తున్నాం. ఇవి కూడా అందరూ వాడి గోమాతలకు గ్రాసం కోసం సహాయం చేస్తారని చెప్పేసి మేము ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. జై గోమాత.